అపోలో హాస్పిటల్లో నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు వెల్లడించిన వైద్యులు. ఈ నెల 31 నుండి అపోలో హాస్పిటల్లో నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు. పొగాకు అలవాటు ఉన్న వారు ఖచ్చితంగా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోండి. క్యాన్సర్ నిర్మూలనకు దేశ వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అపోలో సంస్థ వివరాలు వెల్లడించిన అపోలో హాస్పిటల్ medical services director doctor Sriram Satish, ప్రపంచ వ్యాప్తంగా అత్యధిక శాతం నోటి క్యాన్సర్ బారిన పడే దేశాల జాబితాలో భారతదేశం కూడా ఉండటం ఆందోళన కలిగిస్తుందని, ఏడాదికి 52,000 మంది భారత్లో నోటి క్యాన్సర్ మూలంగా మరణిస్తున్నారని నెల్లూరు అపోలో speciality hospital director medical services doctor Sriram Satish వెల్లడించారు. ఈ నెల 31వ తేదీన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా శుక్రవారం డాక్టర్ శ్రీరామ్ సతీష్ నెల్లూరు అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు doctor Satish, doctor Nagendra, surgical oncologist doctor GVV Prasad, senior oncologist doctor హరితతో కలిసి మీడియాతో doctor Sriram Satish, doctor Satish, doctor Nagendra Prasad, doctor హరిత వెల్లడించారు. ఈ సమావేశంలో అపోలో హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
పొగాకు నివారణ దినోత్సవం సందర్భంగా ఈ పొగాకు వాడడం వల్ల ఏమేమి నష్టాలు, దానివల్ల మనకు వచ్చే పర్యవసానాలు ఏంటి, వాటి నివారణ వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, దీని గురించి అపోలో హాస్పిటల్ వాళ్ళు, ENT department, head and neck cancer వాళ్ళు, ఓరల్ క్యాన్సర్ డిపార్ట్మెంట్ తరఫున మేము మాట్లాడదలుచుకున్నాము. As a front line physicians, ENT department వాళ్ళు, oral physicians, any problem tobacco వల్ల వచ్చే ప్రాబ్లం, లైక్ ఓరల్ క్యాన్సర్స్ అంటే నోట్లో పుండ్లు కానీ గొంతు మార్పిడి వల్ల వాళ్ళు ఫస్ట్ ఈఎన్టీ వాళ్ళ దగ్గరికి అట్లా వస్తారన్నమాట. సో ఒక 3 వీక్స్లో మానకుండా ఉండే నోట్లో పుండ్లు కానీ, 3-4 వారాల్లో గొంతు మార్పిడి తగ్గట్లేదని అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన పరీక్షలు చేసుకొని ఫర్దర్ వాటి టెస్టులు, బయాప్సీలు అవి చేసుకున్న తర్వాత మా దగ్గర ఉన్నటువంటి cancer surgeons, medical oncology madam వాళ్ళ దగ్గరికి ఫర్దర్ ట్రీట్మెంట్ కొన్ని పంపిస్తుంటారు. సో ఈ టొబాకో అనేది చాలా వరకు it kills, smoking kill, continuous smoking is slow killing అని ఒక వర్డ్ మాకు మేము చదువుకునేటప్పుడు మా ప్రొఫెసర్ చెప్తున్నాడు. Smoking is slow killing. ఖచ్చితంగా అది పేషెంట్నే కాకుండా వాళ్ళ ఫ్యామిలీని కూడా చాలా అఫెక్ట్ చేస్తారు. తెలిసి కూడా చాలామంది ఈ స్మోకింగ్ చేస్తూనే ఉంటారు. అంటే అది ఒక అడిక్షన్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. అడిక్షన్ని తప్పించుకోవడానికి కూడా వాళ్ళకి ఇంకా చాలా దారులు ఉన్నా కానీ వాళ్ళు దానిలో నుంచి బయట రాలేకపోతుంటారు. వాళ్ళకి చెప్పేది ఒకటే ఒకటి ఏంటంటే, నేను ఈరోజు టొబాకో మానేయాలంటే ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు సర్ది చెప్పుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పి నేను మీ ముందర తాగను, లేదంటే నా ఫ్రెండ్స్లో వీళ్ళందరికీ చెప్పాలన్నమాట, నేను ఇక్కడ నుంచి స్మోకింగ్ ఆపుతానని. అట్లీస్ట్ రోజు తిరిగే జనాల్లో ఉన్నప్పుడు స్మోకింగ్ చేయడానికి మొహమాట పడి అట్లీస్ట్ ఆపుతారు. ఎవరో డాక్టర్ చెప్తారని ఇంకోటి చెప్తారని కాదు, కానీ మనస్సులో బాగా గట్టిగా అనుకొని స్మోకింగ్ ఆపడము వాళ్ళది ఫస్ట్ దృఢమైనది. అది చేస్తే ఖచ్చితంగా వాళ్ళు స్మోకింగ్ ఆపగలిగితే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఈజీగా దాంట్లోంచి వచ్చే ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోగలరు.
నేను అపోలో హాస్పిటల్లో సీనియర్ మెడికల్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నో టొబాకో డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే "Bright products but dark nature" అనేది. అంటే ఆ పేరులో చెప్పినట్టుగా ఎంత అందంగా అయితే ఈ సిగరెట్ ప్యాకెట్స్, ఈ గుట్కా ప్యాకెట్స్ తయారు చేయబడతాయో వాటి వెనక ఉన్న ప్రాబ్లమ్స్ అంత ఎక్కువగా ఉంటాయి అనేది. సో ఈ అవగాహన సదస్సు ద్వారా ఈ వెనక ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళటమే మన ముఖ్య ఉద్దేశం. సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఈ పొగాకు వాడటం వల్ల స్మోకింగ్ కానీ, స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా రూపంలో కానీ, పొగాకు నవలడం ద్వారా కానీ వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. దానిలో నేను ఆంకాలజిస్ట్ కాబట్టి ప్రథమంగా క్యాన్సర్ గురించి వివరిస్తాను. So 30% of all cancers, అంటే ఉన్న క్యాన్సర్స్లో 30% పొగాకు వల్లే వస్తాయి. అది ఏ రకంగా వాడటం ద్వారాను కావచ్చు. సో 30% క్యాన్సర్లు మనం నివారించాలంటే ఈ ఒక్క అలవాటు నుంచి మనం దూరంగా ఉండాలి. పొగాకు వల్ల వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యంగా నోటి క్యాన్సర్, గొంతులో క్యాన్సర్, అన్నవాహిక, కడుపులో క్యాన్సర్, పాంక్రియాస్, లివర్ క్యాన్సర్, కొంతమందిలో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఈ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది మనకి రీసెర్చ్ ద్వారా తెలిసింది. సో ఇప్పుడు పొగాకు ఆపడం వల్ల వచ్చే ప్రయోజనాలు అంటే ఎన్ని రోజులు ఒక మనిషి సిగరెట్ తాగడం కానీ పొగాకు కానీ వాడుతున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి ఎంత తీవ్రమైన ప్రాబ్లం వస్తుంది అనేది చెప్పగలం. సో తగ్గించడం అంటే ఈ అలవాటుని సపోజ్ ఒక 20 సిగరెట్స్ తాగేవాళ్ళు మేము తగ్గించేస్తున్నాము, మాకు ఒకటి రెండు తాగుతున్నాము అలా అని చాలా వరకు మనకి చెప్తూ ఉంటారు పేషెంట్స్. కానీ తగ్గించటం వల్ల కొన్ని ప్రమాదాలు అంటే ఈ లంగ్స్ ప్రాబ్లం కానీ గుండె జబ్బులు కానీ తగ్గచ్చు. కానీ తగ్గించడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గదు. పూర్తిగా మానేయడం అనేది మనకి క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది.
Doctor Prasad Reddy, surgical oncologist, Apollo Speciality Hospitals, Nellore.
ఈరోజు సతీష్ సార్ కానీ హరిత మేడం గారు కానీ చెప్పినట్టు యూజువల్లీ ఈ టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి అని మేడం సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. యూజువల్లీ ఈ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరికీ తెలిసినట్టు క్యాన్సర్లో నాలుగు స్టేజెస్ ఉంటాయండి. First stage, second stage, third stage, fourth stage. ఈ స్క్రీనింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు చాలా ఎర్లీ స్టేజ్లో, అంటే ఆరంభ దశలో కానీ అంతకు ముందు దశలో కానీ కనుక్కునే దానికి స్కోప్ చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల యూజువల్లీ ఈ నోటి క్యాన్సర్లలో మనకేంటంటే మనం చూసేదానికి కాస్మెటిక్ కూడా ఉంటుంది. ఈ నోటి క్యాన్సర్లో దవడ ఎముక ఇన్వాల్వ్ అయ్యింది అంటే మనం దవడ ఎముక రిమూవ్ చేసుకునేసి దానికోసం మళ్ళీ పెద్ద సర్జరీ చేయాల్సి ఉంటుంది. సో అదే ఎర్లీగా కనుక్కోవడం వల్ల చాలా చిన్న ఆపరేషన్ తోటి తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి మనం ఫస్ట్ స్టేజ్లో అలా కనుక్కుంటే.
అండి, నేను కడప నాగేంద్ర, ENT and head neck oncologist. ఈరోజు మనకి నో టొబాకో డే. దీని గురించి జస్ట్ బ్రీఫ్గా మేడం గారు, సతీష్ ప్రసాద్ గారు చెప్పారు. సో నేను జస్ట్ ఒక రెండు మాటలు మాట్లాడతాను. యాక్చువల్గా పొగాకు అనేది మామూలుగా అంటే సిగరెట్ స్మోకింగ్ అనుకుంటుంటారు అందరూ. దాంతోపాటు పాన్ చూయింగ్, గుట్కా, ఈ టైప్ అయిన కూడా అవన్నీ కూడా పొగాకు కిందే వస్తాయి. వీటి ద్వారా యాక్చువల్గా ఏంటంటే యూజువల్గా నోటి క్యాన్సర్లు, కడుపు క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్లు వస్తాయి. హెడ్ నెక్ గురించి మాట్లాడతాను నేను. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఈ పొగాకులో ఏంటంటే ఆల్మోస్ట్ 400 టైప్స్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి, 4000 టైప్స్ ఆఫ్ కెమికల్స్. బట్ దాంట్లో 71 టైప్స్ ఆఫ్ క్యాన్సర్ కారకాలు ఉంటాయి. బట్ దీంట్లో నికోటిన్ అని ఉండడం వల్ల అది డోపమైన్ స్టిమ్యులేట్ చేయడం వల్ల అది ఒక పెద్ద తెలియకుండానే మనకి ఒక బ్లిస్ స్టేట్ని ఇస్తుందని యూజువల్గా వాడుతుంటారు. బట్ దాని ద్వారా ఏంటంటే చాలా రకాలైనటువంటి క్యాన్సర్లకు దారి తీసే అవకాశం ఉందని ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా చాలా రకాలుగా ఈ టొబాకోని ఆపడం కోసం చాలా గవర్నమెంట్ కానీ వేరే సంస్థలు కానీ అన్నీ చేస్తున్నప్పటికీ అది కంప్లీట్గా ఇంకా నిరోధించలేకపోతున్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.